దేశ సరిహద్దులలో వీర సైనికులు ఎలాగో రాయలసీమ రక్షణకు, రాయలసీమ అభివృద్ధికి, సీమ ప్రత్యేకతకు నిరంతరం పాటుపడుతున్న సీమ వీర సైనికుడు, ప్రత్యేక రాష్ట్ర ఆద్యుడు, సీమ ప్రజల పక్షాన బాధ్యుడు, నిరంతర తపనశీలి, రాయలసీమ పౌరుష బిడ్డ ఈ డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. ముఖ్యంగా ఇటీవల జిల్లాల సరిహద్దులు మార్పులు చేర్పుల గురించి ప్రభుత్వం పరిశీలిస్తుంది. మా పార్టీ ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం కోసం అడుగుతున్న ప్రాంతాలను కూడా రాయలసీమలోకి చేర్చామని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేయవలసిందిగా కోరుతున్నాము అని డాక్టర్ కుంచం స్పష్టం చేశారు. ఎందుకంటే రాయలసీమ ఎన్నో ఏళ్లుగా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంత సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడానికి ఈ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం అయితేనే ఈ ప్రాంత ప్రజల కోరిక నెరవేరుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని పేర్కొన్నారు. కావున ప్రభుత్వం ప్రత్యేక రాయలసీమ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నెరవేర్చడానికి ఎన్నో హామీలు ఇస్తున్నారు, కానీ అవి నెరవేరడం లేదు అని డాక్టర్ కుంచం మండిపడ్డారు. అందుకోసం మా పార్టీ డిమాండ్ ఏమంటే, కనీసం మేము అడుగుతున్న ప్రాంతాలను గుర్తించండి, కేంద్రానికి సిఫారసు చేయండి. ఇలా చేస్తే రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ప్రజల ఆకాంక్షను నెరవేరుతుందని ఆయన పేర్కొనడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ఒక నివేదికను పంపించండి, అంతేగాని గొప్ప గొప్పగా సభలు సమావేశాలలో రాయలసీమ అభివృద్ధికి మేము పాటుపడుతున్నామని అసత్య వచనాలు పలకకండి అంటూ డాక్టర్ కుంచం హితవు పలికారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు, మీరు రాయలసీమకు చేసింది ఏమీ లేదు. రాయలసీమ కోసం నిరంతరం పాటుపడుతున్న పార్టీ రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ మాత్రమే. ఎన్నో పార్టీలు, ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయని అన్నారు. కానీ రాయలసీమ ప్రజలు కష్టాలు తీరడం లేదు. అందుకే మేము దయ ఉంచి విజ్ఞప్తి చేస్తున్నాం, మేము కోరే సరిహద్దులను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వెంటనే కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వండి అని డాక్టర్ కుంచం డిమాండ్ చేశారు.